రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము కీర్తనల గ్రంథము 20వ అధ్యాయము 5వ వచనము. యెహోవా, నీ రక్షణను బట్టి మేము జయోత్సాహము చేయుచున్నాము, మా దేవుని నామమును బట్టి మా ధ్వజము ఎత్తుచున్నాము. నీ ప్రార్థనలన్నీయు యెహోవా సఫలపరచునుగాక. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని పరిశీలించినట్లయితే భక్తుడు తన స్వీయ అనుభవంతో చెప్తున్నటువంటి మాటలు, యెహోవా నీ రక్షణను బట్టి మేము జయోత్సాహము చేయుచున్నాము. దేవుడు రక్షణ అనుగ్రహించినప్పుడు మాత్రమే మనకు విజయం వస్తుంది. విజయం పొందిన అప్పుడు మాత్రమే మనము సంతోషముగా ఉంటాము, ఉత్సాహముగా ఉంటాము, దేవునికి స్తుతులు చెల్లిస్తాము, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాము. కాబట్టి మనము విజయము పొందాలి అంటే మనకు రక్షణ ఎక్కడి నుంచి కలగాలి? దేవుని యొద్ద నుంచే కలగాలి. రక్షించువాడు, విడిపించువాడు, భద్రపరచువాడు ఆయనే. మరి భక్తుడైనటువంటి దావీదు ఆ దినములలో అనేక యుద్ధాలను జరిగించాడు. మరి అలాంటి యుద్ధాలన్నిటిలో కూడా దేవుడు అతనికి తోడుగా ఉండి అతని శత్రువులందరిపైన అతనికి విజయాలను అనుగ్రహించాడు. అలాగే అతని శత్రువులు బలవంతులుగా ఉన్నప్పుడు దేవుడు అతన్ని రక్షించాడు కూడా, కాపాడాడు కూడా. అందుకే చెప్తున్నాడు కదా, దేవుని యొద్ద నుంచే రక్షణ వస్తుంది. ఆ రక్షణను బట్టే మనకు విజయం వస్తుంది. ఆ విజయమును బట్టి మనకు ఉత్సాహము, ఆనందము కలుగుతాయి అని లోతుగా భక్తుడైనటువంటి దావీదు కనుగొనగలిగాడు. ఎందుకంటే ఇప్పుడు యుద్ధములో దావీదు మాత్రమే ఆయుధాలు ఉపయోగించడు కదా, అవతలి శత్రువులు కూడా ఆయుధాలు ఉపయోగిస్తారు. అయితే ఒక్క ఆయుధం కూడా తగలకుండా చేయటము అంటే అది దేవుని శక్తి వల్ల తప్ప మానవుల శక్తి వల్ల అవుతుందా? ఏమాత్రము సాధ్యం కాదు. ఆ రీతిగా రక్షణ దేవుడు అనుగ్రహించాడు. అదేవిధంగా ఈ రోజుల్లో మనకు కూడా మన జీవితంలో అనేక మంది శత్రువులు ఉంటారు, లేక అనేక పరిస్థితులు మనకు శత్రువులుగా మారుతూ ఉంటాయి. ఆ శత్రువులు అన్ని వైపులుగా మన పైన దాడి చేస్తూ ఉన్నప్పుడు మనకు హాని కలగకుండా మనలను రక్షించుచు కాపాడుచు ఉన్నవాడు మన దేవుడు మాత్రమే. అందుకే మనము ఇంకా అద్భుత రీతిగా నశించిపోకుండా ఈ లోకంలో జీవించగలుగుతున్నాము. ప్రతిరోజు దేవుడు మనకు ఆయుష్ను పొడిగిస్తూ ఇతరుల నుంచి, శత్రువుల నుంచి, పరిస్థితుల నుంచి, వ్యాధి బాధ రోగముల నుంచి, అనేకమైన క్లిష్టమైనటువంటి సంఘటనల నుంచి మనను ఎలాగో కాపాడుతున్నాడో మనము జ్ఞాపకము చేసుకుంటే మనము కూడా దేవుడిచ్చేటువంటి రక్షణను బట్టి జయోత్సాహము చేయగలము. అదేవిధముగా మా దేవుని నామమును బట్టి మా ధ్వజము ఎత్తుచున్నాము. ఎందుకంటే దేవుడు రక్షణ అనుగ్రహించిన తర్వాత నీ శత్రువులందరూ నీ యొద్ద నుంచి పారిపోతారు. నిన్ను బాధపరిచేటువంటి వారందరూ కూడా నీ యొద్ద నుంచి తొలగిపోతారు. అప్పుడు నీవు దేవుని యొక్క ధ్వజమును ఎత్తగలవు. అదే విధముగా నీ ప్రార్థనలన్నీ యెహోవా సఫలపరచునుగాక. ఇది ఇంకా అన్నిటికంటే లోతైనటువంటి ప్రాముఖ్యమైనటువంటి అంశము. మనము ప్రార్థన చేస్తాము, అది అంగీకరించాడా లేదా, అది సఫలమవుతుందా లేదా, దానికి జవాబు వస్తుందా రాదా అనేటువంటి ఆలోచన మనందరికీ కలిగి ఉండటము సర్వసాధారణమే. అయితే నీ ప్రార్థనలన్నీ యెహోవా సఫలపరచునుగాక అనగా ఈ వాగ్దానాన్ని ఈ దినము వాక్యం వింటున్న ప్రతి ఒక్కరి యొక్క జీవితంలో స్వతంత్రించుకుందాము. ఇప్పటి వరకు మనము చేసిన ప్రార్థనలన్నీ సఫలమగునుగాక. ఇక నుంచి మనము చేయబోవు ప్రార్థనలన్నీ దేవుడు సఫలము చేయునుగాక. ఇదే విశ్వాసము, ఇదే నమ్మకము, ఇదే భక్తితో మనము కూడా ముందుకు కొనసాగుదాము. తప్పనిసరిగా దేవుడు మనకు విజయాలను అనుగ్రహిస్తాడు. తన రక్షణను మనకు కొనసాగిస్తూ మనకు అనేకమైనటువంటి విజయోత్సవాలు చేసుకునే అవకాశాలు ఈ లోకంలో కూడా దేవుడు అనుగ్రహిస్తాడు. ఏదైనా దేవుని యొద్ద నుంచి వచ్చినప్పుడు అది సంపూర్ణముగా ఉంటుంది. మధ్య మధ్యలో వదిలేసేవాడు మన దేవుడు కాదు. కాబట్టి ప్రియులారా, ప్రతి ఒక్కరూ కూడా దీనిని జ్ఞాపకం చేసుకోవాలి. దేవుని యొద్ద నుంచి అద్భుతమైన రక్షణ మనకు కలుగుతుంది. ఆ రక్షణ ద్వారా మనకు విమోచన కలుగుతుంది. మనం విడిపింపబడినప్పుడు మనం విజయం సాధించినట్లే. ఆ విజయం సాధించినప్పుడు మనము దేవుని ఎట్ల అనేకమైనటువంటి గొప్ప కార్యాలను బట్టి మనము జయోత్సాహము చేయగలము. అదేవిధముగా మన దేవుని నామమును బట్టి, మన యొక్క సంపూర్ణ విమోచనను బట్టి ధ్వజమును ఎత్తగలము. మన ప్రార్థనలన్నీ దేవుడు సఫలపరుస్తాడు అనేటువంటి విశ్వాసంలోనికి ఎదగగలము. ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డ ఇలాంటి అచంచలమైనటువంటి విశ్వాసంలోనికి ఎదిగి ఇప్పటి వరకు చూసినటువంటి కార్యాలు మాత్రమే కాకుండా ఇంకా అత్యధికమైన అత్యద్భుతమైనటువంటి కార్యాలు మరి దేవుని శక్తి వల్ల, ఆయన గొప్ప రక్షణ వల్ల అందరము చూచుదుము గాక. ప్రార్థించుకుందాం. కృపా సత్య సంపూర్ణుడు, సర్వశక్తిమంతుడైనటువంటి మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి వందనములు స్తోత్రములు చెల్లించుకొంచున్నాము. నీ యొక్క గొప్ప వాత్సల్యత చొప్పున ఇప్పటి వరకు మమ్మల్ని భద్రపరిచి రక్షించినందులకై నీకే వందనములయ్యా. ఇదిగో ఈ దినము కూడా నీవు మరి ఒకసారి నీ వాక్యం ద్వారా మమ్మల్ని ఆదరించావు, మమ్మల్ని బలపరిచావు, మాలో విశ్వాసాన్ని వృద్ధి పొందించావు. మరి నీ యొక్క రక్షణను బట్టి మేము ఎల్లప్పుడూ కూడా జయోత్సాహము చేయునట్లు ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డ జీవితాలను ఈ క్షణము నుంచే మీరు మార్చండి. అదేవిధముగా మరి నీవు అనుగ్రహించిన రక్షణను మేము సంపూర్ణంగా పొందుకుంట ద్వారా అన్ని విషయాలలో మేము విడిపింపబడి మేము నీ యొక్క నామమును బట్టి ధ్వజము ఎత్తులాగున నీ యొక్క కృప మా అందరి ఎడల విస్తరింపజేయండి. ముఖ్యంగా మరి మా ప్రార్థనలన్నీ కూడా నీవు అంగీకరిస్తావని, ఆలకిస్తావని, వాటన్నిటినీ కూడా నీవు సఫలపరుస్తావని ఈ దినమున ఇచ్చిన ఈ వాక్య వాగ్దానమును బట్టి నీకు వేలాది వందనములు. ప్రతి ఒక్కరి యొక్క జీవితంలో ఈ యొక్క వాగ్దానము సంపూర్ణముగా నెరవేరులాగున ఈ దినమున ప్రార్థించుచున్నాము. ఇదిగో తండ్రి, మరి నీవే మమ్మల్ని అందరినీ బలపరిచి ఆశీర్వదించి మా ప్రార్థనలన్నీ సఫలపరిచి మాలో విశ్వాసాన్ని పెంచి నీలో ఇంకా ఎదగటానికి గొప్ప గొప్ప కార్యాలు ఈ లోకంలో చేసి నీ నామాన్ని ఘనపరచటానికి ప్రతి ఒక్కరి మీద నీ యొక్క ఆత్మను సమృద్ధిగా కృమ్మరింపజేయవలసిందిగా మహిమా ఘనత ప్రభావములు నీకే ఆరోపిస్తూ యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి పొందుచున్నాము పరలోకపు తండ్రి.